Hello everyone, good evening. It's such an honor to be here, and thank you so much for inviting me here. And I don't know much of technicality and those words, I'll leave that to the experts. But listening to all the doctors here, I can see how much gratitude they have towards Malla Reddy sir and everyone here. And I'm very proud to be from one of their colleges. And yeah, thank you so much for inviting me.
South ఇండియాలోనే నారాయణ మల్లారెడ్డి హాస్పిటల్లో లేటెస్ట్ కొత్త టెక్నాలజీ తోటి అన్ని హంగులతోటి ఒక కొత్త cath lab, latest cath lab ఎక్కడ లేని విధంగా ఈరోజు ఇక్కడ అది మనం కొత్తగా పర్చేజ్ చేసి ప్రారంభించుకున్నాం. చాలా సంతోషం. నేను నా ఒక 20 ఏళ్ళ సంధి నేను ఒక కలగన్నా, నా డ్రీమ్ ఉండే. ఎందుకంటే ఒక పెద్ద మెడికల్ కాలేజ్ పెట్టాలి, పేద ప్రజలకు సేవ చేయాలని. అది ఈరోజు నా కల నిజమైంది. ఎందుకంటే 2007లో భూమి పూజ చేసిన మెడికల్ కాలేజ్ పెట్టాలని, 2007లో చేసి 2010లో నాకు హాస్పిటల్ ఓపెన్ చేసిన, 2012లో మెడికల్ కాలేజ్ వచ్చింది. ఈరోజు ఒక క్యాత్ ల్యాబ్ పెట్టినా ఫుల్గా పేషెంట్స్ ఉన్నారు. రెండో క్యాత్ ల్యాబ్ పెట్టినా దానికి కూడా సరిపోతలేదు. మూడో క్యాత్ ల్యాబ్ లేటెస్ట్, సౌత్ ఇండియాలోనే first time latest cath lab ఇక్కడ ఈరోజు ప్రారంభించిన చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే 2 మెడికల్ కాలేజీలు, డెంటల్ కాలేజీలు, కార్పొరేట్ హాస్పిటల్ నారాయణ మల్లారెడ్డి బ్రహ్మాండంగా నడుస్తుంది. పేద ప్రజలకు మంచిగా సేవలు అందిస్తూ అన్ని రకాలు కూడా మా డాక్టర్స్ టీమ్ గత 12 ఏళ్ళు 13 ఏళ్ళ సంధి కూడా సేమ్ డాక్టర్స్ ప్రకాష్ కానీ సుధాకర్ కానీ వీళ్ళందరూ కూడా కంటిన్యూగా పనిచేస్తున్నారు, ఒక టీం వర్క్ చేస్తున్నారు. అందుకే ఇలా మల్లారెడ్డి ఇంజనీరింగ్లో కూడా మోనార్క్, ఎందుకంటే రీచ్ అయినాం, వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను తయారు చేస్తున్నాం, వరల్డ్ క్లాస్ ఫార్మసిస్టులను తయారు చేస్తున్నాం, వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేస్తున్నాం, వరల్డ్ క్లాస్ హెల్త్ సైన్స్ స్టూడెంట్స్ని తయారు చేస్తున్నాం, వరల్డ్ క్లాస్ మేనేజ్మెంట్ స్టూడెంట్స్ని తయారు చేస్తున్నాం. నా జీవితం ధన్యమైపోయింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా ఈరోజు క్యాథ్ ల్యాబ్ ఓపెన్ చేసినందుకు. ఇక్కడ పేషెంట్స్కి కానీ నారాయణ మల్లారెడ్డి హాస్పిటల్లో చాలా బ్రహ్మాండంగా ట్రీట్మెంట్ జరుగుతుంది. 1 లక్ష ప్రొసీజర్స్ ఇప్పటిదాకా జరిగినాయి ఈ క్యాథ్ ల్యాబ్. దానికి తోడు నెలకు ఒక 100 కార్డియా ఆపరేషన్లు జరుగుతూ ఉన్నాయి, Bypass surgeries ఇవన్నీ జరుగుతున్నాయి.
Bypass surgeries.
పేదలకు తక్కువ రేటుకు ఆరోగ్యశ్రీలు కానీ అందుబాటు ధరలో మినిమం ఛార్జెస్ వేసి, పెద్దగా ఇది కాకుండా మినిమం ఛార్జెస్ వేసి ఆరోగ్యశ్రీలు కానీ ఎవరికి ఏ ఏ ఇన్సూరెన్స్లో కానీ ఏ స్కీమ్లో వస్తే ఆ స్కీమ్లో వాళ్ళకు డబ్బులు ఉండని లేకపోని ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంది ఇక్కడ. ఎందుకంటే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయినా ఇంతమందికి సేవ, మానవ సేవయే మాధవ సేవ. ఆ భగవంతుడు నాకు ఈ సేవ కల్పించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఒకసారి ఎడ్యుకేషన్లో కానీ, ఒకసారి ఇక్కడ హాస్పిటల్లో కానీ, ఇంకోసారి ప్రజల సేవలు కానీ, రాజకీయంగా ఇన్ని సేవలకు ఒక మనిషి చేస్తుండంటే అది నిజంగా నేను అదృష్టవంతుడిని. ఆ భగవంతుడు నాకు మంచి ఆశీర్వాదం ఇచ్చిండు. మా పిల్లలు కానీ, మా కొడుకు కానీ, కోడలు కానీ, మా డాక్టర్స్ కానీ, మా ఈషా సింగ్ మా స్టూడెంట్ కానీ, ఈరోజు అందరం కలిసి పెద్ద ఎత్తున ఇంకా ప్రజలకు సేవ చేయాలి, మంచి డాక్టర్లను తయారు చేయాలి, మంచి పేద ప్రజలకు మంచి ట్రీట్మెంట్ చేయాలని తపనతోటి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈరోజు మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో latest version cath lab inauguration చేయడం జరిగింది. Philips Azura 5C20C fifth generation, అంటే మోర్ దెన్ 7 క్రోర్స్ పెట్టి ఇక్కడ సౌత్ ఇండియాలో latest version of cath lab ఇది. ఇప్పుడు రీసెంట్గా లాంచ్ అయింది. ఇది మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ ఇంట్రొడ్యూస్ చేశాం. సో ఇదే కాకుండా మనం గత 10 ఇయర్స్ నుంచి కూడా మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ కార్డియాలజీలో స్పెసిఫిక్ మంచి అన్ని టావీ కానీ అన్ని లేటెస్ట్ ప్రొసీజర్స్ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. మోర్ దాన్ 1 ల్యాక్ పీపుల్కి ఇక్కడ యాంజియోగ్రఫీస్, యాంజియోప్లాస్టీస్ చేయడం జరిగింది. అదేవిధంగా bypass surgeries, more than 100 bypass surgeries per month చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో మనం పెద్ద ఎత్తున సౌత్ ఇండియాలో first cath lab machine, which is called as 5C20 Azurion ఈ కంపెనీతోని. So I think it's a proud moment మన అందరికీ. ఒక అంటే మనం ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాం, మనం ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో నెంబర్ 1 ఉండాలి, టాప్లో ఉండాలి. సో కార్డియాలజీలో కూడా మనం ఎప్పటి నుంచి టాప్లో ఉన్నామో, ఎందుకంటే మాక్సిమం నెంబర్ ఆఫ్ యాంజియోగ్రఫీస్ కానీ more than 500 to 550 angiographies మనం పర్ మంత్ మన హాస్పిటల్లో చేస్తున్నాము. అదేవిధంగా యాంజియోప్లాస్టీస్ కూడా more than 150 angioplasties per month చేస్తున్నాం. చాలా అఫోర్డబుల్, అంటే మనం వేరే కార్పొరేట్ హాస్పిటల్స్ కంపేర్ చేసుకుంటే చాలా అఫోర్డబుల్ ఉంది. సో ఇప్పుడు కొత్త ఎక్విప్మెంట్తోని మనం ఇంకా కొత్త లేటెస్ట్గా చేయొచ్చు, తక్కువ టైంలో చేయొచ్చు, తక్కువ రేట్లో కూడా చేయొచ్చు. అండ్ ఇంకోటి బ్రెయిన్ అండ్ హార్ట్ రెండు చేయగలుగుతున్నాం. అండ్ ఇంకోటి మనకి ఏదైనా ప్రాణాలు కాపాడే ఒక సమయం ఏదో ఉందో, అంటే మనం యూజువల్గా ఏదైనా హార్ట్ బ్లాక్ అయితే ఇంత సమయంలో హాస్పిటల్కి రావాలని ఉంటుంది. కానీ దీంట్లో మీరు ఎంత లేట్ వచ్చినా కూడా దానికి స్టెంట్, దాన్ని రిమూవల్ చేసేసి, స్టెంట్ వేసేసి, లేకపోతే దానికి మన బ్లాక్కి క్లియర్ చేసే అవకాశం ఇక్కడ ఉంది. సో లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఈ side of the city, especially ఈ సూరారంలో ఇక్కడ ఉండే అసలు ఎక్కడ లేదు, సౌత్ ఇండియాలో ఎక్కడ లేదు. సో మన హాస్పిటల్ ఉంది కాబట్టి I thank the entire team of cardiology. మన
ఈరోజు మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో కొత్త cath lab, state of the art cath ల్యాబ్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ క్యాత్ ల్యాబ్ స్పెసిఫిసిటీ ఏంటంటే ఇది 5C FD20 series అన్నమాట. దీంట్లో 3D కానీ, లేకుంటే న్యూరో ఇంటర్వెన్షన్ కానీ, కార్డియాక్ కానీ అన్ని రకాలుగా చేసుకోవచ్చు అనమాట. అంటే సిటీ స్కాన్ కూడా క్యాత్ ల్యాబ్లోనే చేసుకోవచ్చు. సో దీని ప్రత్యేకత మెయిన్గా రోడ్ మ్యాప్, ఇంకా స్టంట్ బూస్ట్ కానీ, లేకుంటే స్టంట్ సైజెస్ కానీ, 3D animation కానీ ఇవన్నీ చేసుకోవచ్చు. ఇది క్యాత్ ల్యాబ్ యొక్క ప్రత్యేకత. ఇది almost one of the first cath labs in the Hyderabad.
Have got one new machine. This is a Philips 5C FD20. This is a latest generation cath lab machine, and we are very proud to be having this machine in our hospital. This machine is having some latest technologies like 3D imaging, live stent boost. With the help of these 3D imaging and all, we can do not only the coronary intervention but all sorts of peripheral intervention like carotid stenting or peripheral stenting we can do very easily, and that too with a less radiation. So we thank to our chairman to provide us such a beautiful machine with latest technology, and we hope that we'll do very well with this machine and will take our hospital to another level. Thank you.
అంటే ఎనీ టైం మీరు బేసిక్ మనకు హెల్త్ ప్యాకేజ్ ఉంటుంది, చాలా మినిమల్ ప్యాకేజ్, అంటే 500 రూపీస్కి ఒక చిన్న కార్డియాక్ హెల్త్ ప్యాకేజ్ పెట్టాం. వేర్ వాళ్ళు ఈసీజీ తీసుకోవచ్చు, బీపీ, షుగర్, అదేవిధంగా ఈ ఎకో కూడా చేసుకుంటే బేసిక్ వాళ్ళ హార్ట్ ఫంక్షనింగ్ ఎట్లుంది, వెదర్ కరెక్ట్గా పంప్ అవుతుందా లేదా హార్ట్ పంప్ అనేది, సో దాంతో మనకు తెలిసిపోతుంది. సో వాళ్ళు ఆ బేసిక్ ప్రొసీజర్ చేసిన తర్వాత డాక్టర్స్ will decide, okay వీళ్ళకి ఇష్యూ ఉన్నట్టుంది, కొద్దిగా ఎర్లీగా మనం యాంజియోగ్రఫీ చేస్తారు ఫర్దర్గా నెక్స్ట్ స్టెప్ అంటే వాళ్ళ అడ్వైస్ ప్రకారం. సో యాంజియోగ్రఫీలో then easily you can find out ఎక్కడ బ్లాక్స్ ఉన్నాయి, ఎక్కడ అది ఐడెంటిఫై చేసుకొని దాన్ని మనం ట్రీట్ చేసుకోవచ్చు. మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో బైపాస్ సర్జరీస్ కూడా చాలా అంటే మంచి టీం ఉంది మా దగ్గర. 3 సీనియర్ కార్డియాలజిస్ట్ చేస్తున్నారు. అంటే బైపాస్ సర్జరీ అంటే ఒక మనం ఇంతకుముందు ప్రీవియస్గా అంటే స్టర్నమ్ని ఇట్లా కట్ చేసుకొని ఓపెన్ చేసుకొని, అంటే ఆల్మోస్ట్ 7 to 8 inches 10 inches వరకు కట్ చేసుకొని ఓపెన్ చేసి దాంట్లో సర్జరీ ప్రకారం చేయడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు లేటెస్ట్ ఏంటంటే కీ హోల్ సర్జరీ. సో దానికి ఎక్స్పర్టైజ్ ఉండాలి, అందరూ కూడా చేయలేదు. వాళ్ళు ఏంటంటే కీ హోల్ అంటే 2 to 3 inches whole తోనే వాళ్ళు సర్జరీ చేయడం. దీంతో ఏంటంటే మనకి రిజల్ట్ పేషెంట్ చాలా సిక్ ఉన్నా కూడా తొందరగా రికవర్ కావడం. అందరికీ 4th February world cancer day సందర్భంగా మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో మేము స్పెషల్గా హెల్త్ క్యాంప్ పెట్టడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే 10,000 వర్త్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా కంప్లీట్గా ఫ్రీ చేయడం జరుగుతుంది. ఈ వరల్డ్ క్యాన్సర్ డే వీక్ సెలబ్రేట్ చేస్తున్నాము. దీంట్లో అన్ని ఇన్వెస్టిగేషన్స్ ఏదైతే ఉంటాయో క్యాన్సర్ రిలేటెడ్వి అన్నీ కూడా ఉచితంగా చేస్తున్నాం. ఇది అంటే నా ఎవరికి ఇంపార్టెంట్ అంటే 45 years above వాళ్ళు ఎవరైతే ఉన్నారో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వీళ్ళందరూ కూడా ఈ ఫెసిలిటీని మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో యూజ్ చేసుకోవచ్చు. ఇది ఫిబ్రవరి మంత్ 15th వరకు ఈ ఫెసిలిటీని మీరు అందరూ కూడా యూజ్ చేసుకోవచ్చు.